ఆరోగ్యం సహకరించక చేదాకా వచ్చినటువంటి కొన్ని సదవకాశాలను చేజార్చుకునే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. కాస్తంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ అధికంగా అవసరం ఉన్న విషయాన్ని చాలా ఆలస్యంగా గ్రహిస్తారు. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాలలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొంతమందిని ఆశ్రయించి వాళ్ళ ద్వారా సలహాలు, సహాయాన్ని ఆశిస్తారు. మీరు అందుకోగలుగుతారు. స్త్రీలతో విభేదాలకు వెళ్ళవద్దు. సాధ్యమైనంత వరకు ఎంత సమస్య అయినా కూడా పరిష్కరించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలమైన మార్పులకు కారణమవుతాయి. కుటుంబపరమైనటువంటి కొన్ని అంశాలలో చికాకులు ఏర్పడవచ్చు. కొంతమంది ప్రవర్తన మీకు నచ్చకపోవచ్చు. ఈ విషయాలలో కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ప్రేమ వివాహాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. మోసపోయే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. స్త్రీలకు ఈ వారం వృత్తి నిమిత్తం మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఉన్న దాంట్లో కాస్తంత బెటర్ ప్లేసు, బెటర్ ప్రాజెక్టుని దక్కించుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ప్రయత్నించే వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీ ప్రతిభను గుర్తించి కొంతమంది మిమ్మల్ని సత్కరించడము, అభిమానించడము, కాంప్లిమెంట్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్రీడల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఇప్పటికే కోచింగ్ తీసుకుంటున్న వారికి, ప్రాక్టీస్ చేస్తున్న వారికి టోర్నమెంట్స్ కోసం చేసే ప్రయత్నాలలో మంచి శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్యం సహకరిస్తే ఎన్నో విజయాలు సాధించగలుగుతారు.
ఆఖరి నిమిషంలో వచ్చే మార్పుల కారణంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని చదవండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 7. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రతి బుధవారం రోజున గణపతి స్వామి వారికి విశేషంగా అర్చన జరిపించండి లేదా అభిషేకం జరిపించండి. అనుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. వృత్తి నిమిత్తం ప్రత్యేకంగా చికాకులు ఏర్పడటము, ఉద్యోగం మానేయటము, మారవలసినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నవారు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగం లేక సతమతమవుతున్న వారు చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.